హాయ్ అండి అందరికీ. మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పండి. కాకాని తోటకు అనుకుంటున్నారా? కాదండి, అక్కడికి వెళ్ళాలి అంటే చాలా దూరం. అందులో ఈ మధ్య మాకు బాగాల, పైగా వర్షాలు, అందుకే వెళ్ళట్లేదు. తర్వాత తర్వాత వెళ్ళొచ్చులే అనుకున్నాము. ఇప్పుడైతే ఇంకొకళ్ళ దగ్గరికి వెళుతున్నాము. మేము అప్పుడప్పుడు వెళ్తాంలేండి వీళ్ళ దగ్గరకు కూడా. అయితే ఈ వర్షాలకి ఎలాగున్నారో చూద్దామని దగ్గర కదా అని చెప్పి ఏం తోచక ఇంక అటు వెళ్ళామన్నమాట. వాళ్ళ దగ్గరకు కూడా అప్పుడప్పుడు మేము వెళ్తూ ఉంటాము. పైగా వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకుండా ఇంట్లో ఉన్న కూరలు కానీ బిర్యానీ, చికెను, మటన్ ఉంటే తీసుకెళ్ళిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయిద్దామా. అమ్మ చాలమ్మా కొంచెం అన్న తెచ్చిస్తున్నామని. అందుకని సరేలే అని చెప్పి ఈసారి కూడా మేము వెళ్ళాం. అక్కడికి వెళ్ళేసరికి ఎవ్వరు లేరు. అయ్యో ఏంది ఎవ్వరు లేరేంటా అని చెప్పని ఇంకా ఈ గుడిసె తీసాను అనమాట. చూడండి, అదిగో మంచం వెనకమాల బురద, ఇక్కడ వరకు మట్టి పోసుకున్నారు. ఆ బురదలో పోయలేదట్టుంది మట్టి. చూడండి, పాములంట భలే వస్తాయంట చెప్తుందామ. మొన్న ఒకసారి పోయినప్పుడు చెప్పింది. ఇదిగోండి వీటికి వాళ్ళు వాచ్మెన్గా ఉంటారు ఈ స్థలాలకి. ఒక కొడుకు కోడలు పిల్లలు అయితే అపార్ట్మెంట్లలో వాచ్మెన్గా ఉంటారంట. ఇస్త్రీ చేసుకోను, వాళ్ళకి హెల్పులు చేయను, కోడలు అలా చేస్తారంట. వీళ్ళిద్దరు మాత్రం మొగుడు పెళ్ళాం ఇక్కడ ఉంటారు ఈ స్థలాలకి వాచ్మెన్గా. చూడండి, వాటరు డ్రమ్ములకి చిన్న బకెట్లకి అన్నిటికీ పట్టుకొని పెట్టుకుంది. ఎంత జాగ్రత్తగా చేసుకుంటారో వీళ్ళిద్దరైతే. 2 చెట్లు ఉన్నాయండి. ఎండాకాలం అసలు భలే నీడ ఉంటుంది అనుకోండి. ఒకసారి మేము వెళ్ళాములేండి, ఇక్కడికి వచ్చాము. ఇదిగోండి గుడిసె. ఇంకా అప్పుడే వచ్చింది. ఏంటమ్మా నువ్వు లేవు, ఎక్కడికి వెళ్ళావు అంటే, అమ్మా కోడల దగ్గర, ఇక్కడ దగ్గరేనమ్మా అపార్ట్మెంట్లో, అందుకని పొద్దున వెళ్ళి ఇప్పుడే వచ్చాను, మా అదృష్టం అమ్మ మీరు వచ్చారు అని ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో చెప్పలేమనుకోండి. పైగా అంటే అబ్బా మీరు అరటిపళ్ళు తెచ్చారమ్మా, మా మనవడికి మా మనవరాలికి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము అని చెప్పి ఎంత సంతోషపడిపోయిందో. ఏమైందిలేండి, మనకి ఏంది అంటాం చూడండి, ఆస్తులు అంతస్తులు పోయేనా, ఏం లేదు కదా, చిన్నపాటి హెల్ప్, అంతకు మించి ఏమీ లేదు. వాళ్ళ ఆప్యాయత వాళ్ళ ప్రేమ చూపిస్తుంటే భలే అనిపించింది నాకు. అయితే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాను అనమాట. అదిగో గుడిసెకాడికే మేము అటు పక్క ఉన్నాము. ఇంకొచ్చేసింది నన్ను చూసి గబ గబ కోడల్ని మనవరాలు మనవణ్ణి అటు పంపించి ఇంట్లోకి ఏమో పరుగు పరుగున వచ్చింది మా దగ్గరికి.
పోతే కోడలు అటే ఏందంటే అంటుంది, అమ్మ ఇక్కడ పాములు అన్నీ ఉంటున్నాయి అమ్మ, వస్తున్నాయి అని చెప్తుంది. నేను అంతకుముందు కూడా వచ్చినప్పుడు కూడా చెప్పింది పాములు వస్తున్నాయి అమ్మ అని. మరి ఇక్కడ వానర్లకి చెప్పొచ్చు కానంటే వాళ్ళు ఏం మీకు ఇష్టమైతే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అంటున్నారమ్మ. మాకు రూపాయి డబ్బులు కావాలిగా, ఎక్కడా ఉండలేము. అందుకని హాయిగా ఇల్లు వేసుకొని ఉంటున్నాం. ఇంకో చోట ఇంకో చోట అయితే అద్దెలు కట్టాలమ్మా, అందుకని అంటున్నాము. పైగా ఆమె చెప్తుంది, అమ్మ మా ఆయన ఆటో ఎక్కి వస్తుంటే జేబులో ఈ ఆటోలో వాళ్ళే కొట్టేశారమ్మ జేబులో డబ్బులు, 700 కొట్టేశారమ్మ అని చెప్తుంది. అయ్యో అనిపించింది నాకైతే. ఇంకో అంతకుముందు ఈ కోడలు అసలు మాట్లాడలా, ఇప్పుడు వచ్చి చూడండి ఆ అమ్మాయి ఎంత దగ్గరకు కూర్చొని నేను చక్కగా నాకు చైరేసి కూర్చోబెట్టింది. ఎంత మర్యాద చేశారో చెప్పలేం. పోతే ఇక మేము ఇంకా పొద్దుపోతుంది. సరే సరే ఇంక వెళ్ళిపోతాము అని చెప్తుంటే కాసేపు కూర్చోండి అమ్మా కూర్చోండి అమ్మా అంటున్నారు వాళ్ళు. మళ్ళీ వస్తాలే అని చెప్పాను. పోతే ఇంక ఈయన కూడా వెళ్దాం రా పొద్దుపోతుంది అని చెప్పాను. మేము చాలా 5ంటికి బయలుదేరామండి, అందుకనే పొద్దుపోయింది బాగా. ఇక సరేలే అని చెప్పి బయలుదేరే ముందు ఈయన ట్రాక్టర్ని నేను ఎక్కుతా చూడని చెప్పని ఎక్కారు. ట్రాక్టర్ నేను కూడా ఎక్కానులేండి, అది షార్ట్లో ఉంది, పంపిస్తాను. పోతే చాలా చాలా బాగుంది. ఈయనకి డ్రైవింగ్ వచ్చండి, కారు కానీ జీపు కానీ నడపటం వచ్చు. అందువల్ల ఎక్కి ట్రాక్టరే ఎక్కలేదు ఎప్పుడు, అందుకని ఎక్కితే ఎక్కి ఎక్కని నేనే తీశాను. చీకటి పడిపోతుంది చూడండి, పొద్దుపోతుంది. దిగు దిగు అని అంటే ఇటు తిప్పు అటు తిప్పు నన్ను దియ్యి అని అంటున్నారు. సరేలే అని చెప్పి కొత్తవి చాలా బాగున్నాయి ట్రాక్టర్. ఇప్పుడే ఆయన ఎక్కటం అంట, నేను కూడా ఇప్పుడేలేండి. బాయ్, ఓకేనా? చూడండి ఎలా జంప్ చేస్తారో, చిన్నగా చిన్నగా అంటే జంప్ చేశారు. హ్యాపీగా సరేలే అని చెప్పి ఇంక బయలుదేరి ఇదిగోండి 2-3 ఐటమ్స్ లేవు మా దారిలోనే, వచ్చే దారిలోనే సూపర్ మార్కెట్ అనమాట. అది రిలయన్స్లోనైతే డీమార్ట్లో అయితే చాలా తీసుకోవాలి, 2-3 ఐటమ్సే కదా అని చెప్పి దీంట్లోకి వెళ్ళామన్నమాట. ఇంకా ఒక 4 ఐటమ్స్ తీసుకున్నాం అంతే. తీసుకొని ఇక ఇంక బయలుదేరామండి. చూడండి, మనకి లేవు ఇది లేదు అనుకోవటానికి లేదు, అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చిన్న చిన్నవి కూడా ఉంటాయండి సూపర్ మార్కెట్లో. అమ్మ రిలయన్స్లో అయితే అసలు పెద్ద పెద్దవి, చిన్నవి దొరకవు. అయ్యో అనిపించింది. అందుకే దీంట్లో పోదామని చెప్పని వచ్చామన్నమాట బయటికి. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ పెట్టండి. బాయ్.